మీరు అనుకుంటే ఏదైనా సాధించి తీరు. మీరు ఆ కష్టంతో చేయాలి పోరు. తల్లి కృషిని ఏ బిడ్డ మర్చిపోరు. తల్లి భవిష్యత్తే వేస్తుంది బిడ్డకు వేరు, దాన్ని ఎవరు చేయలేరు వేరు. ఎక్కడ సార్ నజీరు? ఆయన కోసం వచ్చా గుంటూరు. ఎందుకంటే వస్తూనే ఉంటాం మరలా. ఇక్కడ ఆనందంగా ఉండాలి పిల్ల చెల్ల. ఏదైనా గుంటూరు వాళ్ళకే చెల్ల. అయినా రాలేదే మన రామాంజనేయులు బొర్లా మాధవి గళ్ళ. వీళ్ళందరూ అందరూ కూడా వాళ్ళందరూ ఇప్పటికి కూడా ఒక్కటే చెప్తున్నాం, మేము నందమూరి తారక రామారావుతో 1982 నుంచి మార్చి 29 నుంచి నడుస్తూనే ఉన్నాం, నడుస్తూనే ఉన్నాం ఇప్పటికీ. గల్లా జయదేవ్ గారికి 2 ఎన్నికల్లో మేము తెలుగుదేశం అంటేనే సేవకునేమో. ఏమన్నా ఆనందబాబు గారు ఇప్పుడు చూస్తున్నాం కదా కొత్త స్కీము, మీరంతా ఒక టీము, మిమ్మల్ని ఎవరూ చేయలేరు బ్లేము. మీరు జాగ్రత్తగా ఆడాలి గేము, పార్టీకి మీరు తేవాలి నేము, మనమంతా సేము. ఏం సార్ మీరున్నారు కాము? మాకు పదవులు ఇవ్వండి, ఇష్టం ఉంటే ఇవ్వు, లేకపోతే లే. మేము అనకపోయినా పదవి ఇస్తే లేకపోతే లేదు. ఈ కట్టె కట్టెల మీద కాలేదాకా మేము Telugu Desam. Hello sir, can you catch what I say? ఓడారా గెలిచారా that is unnecessary. ఎందుకంటే ఇది సంస్కృతి, ఇటువంటి ఉత్సవాలు. ఎందుకంటే ఎవరికి ఎరగబడలేదు డబ్బు. చంద్రబాబు నాయుడు ఆయన పక్కన ఒక పొంగుతుంది ఒక అల, ఆయనతో తోడుగా నడుస్తున్నాడు అలా అలా. ఎటువంటి బిడ్డలతో పులకరిస్తుంది ఇలా. పేదవాడి జీవితం ఉండాలంటున్నాడు కిలకిల. పేదవాడు ఏడవకూడదు విలవిల, ఎవ్వరు మనసు బాధపడకూడదు వలవల. వాళ్ళ సంతోషాలతో మనసు కావాలి గోదావరి గలగల అని చెప్తున్నవాడే పవన్ కళ్యాణ్ కొణిదెల. ఇటువంటి వాటికి ఇటువంటి చోటికి మీరందరూ కూడా బిడ్డలు పాపం చప్పట్లు కొట్టండి చప్పట్లు కొట్టండి అడగాల అడగాల? భారత మాతకు జై అంటేనే చప్పట్లు కొట్టలేదే. ఎవరు చప్పట్లు కొట్టారు? నా కులపోళ్ళ, నా మతపోళ్ళ, నా భారతీయులా? చెప్పండి, భారతీయులను కూడా చెప్పలేరా? ఏమి బలభద్రపురం ఒకడొక ఊరుంది ప్రకాశం జిల్లాలో, నువ్వు ఎట్టైనా పాడు చప్పట్లు కొడుతూనే ఉంటారు. ఎక్కడి నుంచో వచ్చారు కదా సార్ మా కోసం. ఎంకరేజ్, అది చూపించాలా మీ కరేజీ, లేకపోతే బిడ్డలు అయిపోతారు డ్యామేజీ. మీ చప్పట్లు వాళ్ళని చేస్తే మేనేజీ, వాళ్ళలో ఉంది అటువంటి సరైన స్టేజీ. మీరు చప్పట్లు కొడితే వాళ్ళకి అంత ఈజీ, లేకపోతే అయిపోతారు కదా లేజీ. ఎందుకంటే వాళ్ళకి పాటలు పాడే కాలేజీ, దాన్ని మీరు చేయవచ్చు డ్యామేజీ. అయినా మీ మందు చెప్పడానికి కాదు సార్ నా ఏజీ. దీన్ని తెలుసుకొని ప్రతి ఒక్కళ్ళు పులి శ్రీనివాసులు గారు కమిషనర్ గారు నేను ఫోన్ చేశాను, మీరు చాలా గొప్పవారు సార్, ఆపవా ఈ పొగడతలు ఆపు. నా దగ్గర పనిచేస్తున్న నా ఉద్యోగులందరూ నన్ను కంటికి రెప్పలాగా చూసుకుంటారు. I'm father to them. My service is very happy to the public means because of the cooperate of my workers, those who are behind of me. I once again thankful to all to my employees for their great cooperation to make a grand success of this function. అని చెప్పినప్పుడు that is the reality, that is your quality because of your sincerity. పోదు కదా సార్ ఎలక్ట్రిసిటీ.
చాలా జాగ్రత్త బిడ్డ. ఈ పాటలు పాడేవాళ్ళని చూస్తే నవ్వు వచ్చింది. ఘంటసాల పాటలు పాడలేరు, ఘంటసాల పాటలు రావు, రాలేవు, రావు. ఆ పాటలు చిరస్థాయి. ఆ పుండరీకుడు కామంతో కన్న తల్లి తనను అర్ధరాత్రి బయటకు నడిపించేస్తే కాళ్ళు పోగొట్టుకున్న పుండరీకుడు ఏడుస్తుంటే ఘంటసాల పాడాడు. మారిపోతినమ్మా నా గతి నెరిగితినమ్మా, మీ మాట దాటనమ్మ ఒక మారు కనరమ్మా, మాతాపిత పాద సేవే మాధవ సేవే అని మరువనమ్మా, నన్ను మన్నింపగరారమ్మా అమ్మా అమ్మా.
NTR.